సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఒక కన్స్ట్రక్షన్ హౌస్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌ హోమ్ కావచ్చు, లేదంటే ఒక థర్టీ ఫ్లోర్స్ ఫ్లాట్ కట్టాలంటే ముఖ్యంగా కావాల్సినటువంటి పరిసర ప్రాంతాల్లో కావాల్సినటువంటి వసతులు ఏ విధంగా చూడాలి, ఆ వసతులు ఎలా ఉండాలి మనకు అసలు యాక్చువల్లీ ప్రైమరీ
ఫస్ట్ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ దేనికి చేస్తారు? నాలుగు రకాల పర్పస్ ఉన్నాయి.
ఇలా?
నెంబర్ వన్, ఉండడానికి కొనుక్కుంటాం, క్యాప్టివ్ కన్జంప్షన్ అంటాం. Number Two, trading, అంటే నీ దగ్గర నువ్వు కొని ఆయనకి ఇరవై పర్సెంట్ లాభానికి అమ్మేస్తావు ఆరు నెలలు.
okay. ఓకే.
మూడోది return, R O I, return on investment, అంటే నువ్వు పెట్టిన దానికి ఎంత లాభం వస్తుంది.
ఇన్వెస్ట్మెంట్ రిటర్న్.
నాలుగోది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. మన అమ్మమ్మ నాన్నమ్మ మనకి మనవడికి రాసేది లాంగ్ టర్మ్, పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు లాంగ్ టర్మ్.
అవును.
జనరల్ పిల్లలు పుట్టగానే తల్లి తండ్రికి మీరు డబ్బులు ఖర్చు పెట్టి నా మనవడికి ఇస్తాను, వాడి భవిష్యత్తు అని ఆడుకు పిల్లలు పెళ్ళి ఇంటికి వస్తుంది, లేకపోతే ఒక రోడ్డు అయితే చదువుకుని అని.
అవును.
ఇవి నాలుగు రకాలు. ఇంకా చాలా ఉన్నాయి డీటెయిల్, ఇవి నాలుగు రకాలు మెయిన్గా.
ఓకే.
సో మీరు ఉండడానికి కొనుక్కుంటే స్ట్రాటజీ వేరు. మా రియల్ ట్రాక్షన్ అనే కంపెనీలో మాకు ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ సెల్ అని ఉంది, అట్లానే ట్రేడింగ్ సెల్ ఉంది, అట్లానే ప్రాజెక్ట్ మార్కెటింగ్ ఉంది, మెంటరింగ్ ఉంది.
ఓకే.
ఓకే, ఇవన్నీ కూడా మనం ట్రైనింగ్ మెంటరింగ్ వేరు. సో ఇవన్నీ చేస్తున్నాం. దాదాపు పదిహేను కంపెనీలకి మెంటర్ చేస్తున్నాం, మొత్తం ప్రాజెక్ట్ మెంటరింగ్ చేస్తున్నాం.
ఓకే.
ప్రాజెక్ట్ మార్కెట్ అంటే ల్యాండ్ ఓనర్ కడతాడు, ల్యాండ్ ఓనర్కి ల్యాండ్ ఉంటుంది కానీ డబ్బులు ఉండవు, స్కిల్ ఉండదు. బిల్డర్ దగ్గర ల్యాండ్ ఉంటుంది, డబ్బులు స్కిల్ ఉంటుంది. ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుంటే జాయింట్ వెంచర్ అంటాం. ఆ జాయింట్ వెంచర్లో ఏం చేస్తాడు బిల్డర్, ఏం చేసి వాళ్ళు మార్కెట్ చేసుకుంటే ఓనర్ వదిలేస్తాడు, కొంతమంది ఉంచుకోమంటారు రకరకాల.
ఓకే. ఓకే.
ఆ ఓనర్ షేర్ కానీ బిల్డర్ షేర్ కానీ మేము అమ్మి పెడతాం మా ఏజెంట్ల ద్వారా, దాన్ని ప్రాజెక్ట్ మార్కెటింగ్ అంటాం.
ఓకే.
అంటే ఇన్వెస్ట్మెంట్ అంటే నా దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయంటాడు ఎన్ఆర్ఐ ఫోన్ చేసి బయ్యర్, సరే ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. మన దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటే కన్సల్టెన్సీ ఎవరు తీసుకున్నారు వాళ్ళు మొత్తం వన్ అవర్ టైం స్పెండ్ చేసి డీటెయిల్డ్గా అర్థం చేసుకొని స్ట్రాటజీ ఇస్తాం. ఈ నాలుగుటికి నాలుగు స్ట్రాటజీలు, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ వేరు, ఉండడానికి కొనుక్కునే వేరు. సో మరొక ఎపిసోడ్లో దీని మీద డీటెయిల్డ్గా మాట్లాడదాం.
Okay. ఓకే.
ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మీరు అడిగింది లొకేషన్ చూసుకోవాలి, అప్రిషియేషన్ కోసం కొనుక్కుంటారు. ఎండ్ ఆఫ్ the day లాభం రావాలి. నేను లక్ష రూపాయలు పెట్టాను, నాకు పది లక్షలు అవ్వాలి, ఐదు లక్షలు అవ్వాలి, కోటి రూపాయలు పెట్టాను ఐదు కోట్లు అవ్వాలి పది సంవత్సరాలు.
అవును.
ఎలా ఎప్పుడు అవుతుందంటే infra real estate all depends upon infrastructure.
అవును. Okay.
Infrastructure లేకపోతే మనకి హైదరాబాద్ బెస్ట్ పాయింట్ అంటే ఫోర్ సైడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, అటు నార్త్ ఈస్ట్ సౌత్ వెస్ట్ అన్నిట్లో పెరుగుతుంది.
ఎస్. అవును.
మనకు పెరిగినట్టు ఏ సిటీ ఇన్ హైదరాబాద్ ఇండియాలో పెరగట్లేదు.
Never.
So second fastest city in the country, sixth or seventh fastest city in the world మన హైదరాబాద్.
ఓకే.
ఐదు సార్లు అవార్డు వచ్చింది, best livable city in the world and Hyderabad, one of the best city.
world. అవును.
Cost of living తక్కువ, ఖర్చులు తక్కువ, ఇప్పుడు అట్మాస్ఫియర్ సూపర్ ఉంటుంది, Friendly culture, అన్ని రకాల ఫుడ్స్ దొరుకుతాయి, అన్ని రకాలు పదివేలు పది లక్షలు ఇద్దరు బతకొచ్చు.
So yeah, beautiful. ఎస్.
మనకి తుఫానీలు సుమా సునామీలు రావు. హై డెక్కన్ పక్కన High
Deccan Plateau.
యా.
సో ఇవన్నీ చూసుకుంటే హైదరాబాద్ సో కన్స్ట్రక్షన్ కొనుక్కునేటప్పుడు మాత్రం మీరు జాగ్రత్తలు ఏం చూసుకోవాలని అడిగారు. జాగ్రత్తలు అంటే అసలు ఫస్ట్ బిల్డర్ ఎవరు, ఆయన రెప్యుటేషన్ ఏంటి, ఆయన ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు అనేది అంటే ఎన్ని ప్రాజెక్ట్ టైంలో డెలివరీ చేశాడు, అది Important.
ఓకే. Time. Yeah! Yes.
నువ్వు వంద ప్రాజెక్ట్స్ చేసావు, తొంభై ఐదు ప్రాజెక్ట్ డిలే చేసావు, నీకేం వాల్యూ ఉంటుంది?
ఓకే.
అట్లానే సేల్ అగ్రిమెంట్లో ఏమి ఇచ్చాడు, ఒరిజినల్గా ఏమి ఇచ్చాడు,
ఓకే.
ప్రైస్ ఎలా పెట్టాడు కంపేర్ టు అదర్స్, లొకేషన్ చుట్టూ డెవలప్మెంట్స్ ఎట్లా ఉన్నాయి ఫైవ్ టు టెన్ ఇయర్స్.
అవును. అవును.
బిల్డర్తో మాట్లాడి బిల్డర్ విజన్ కనుక్కోవాలి. మీరు ఎలాగానే అపాయింట్మెంట్ ఎవరు, మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే రెండు మూడు రోజుల తర్వాత తీసుకుంటే వెళ్ళి గంట సేపు టైం స్పెండ్.
హ్మ్.
మన దగ్గర టైం లేదు, చాలామంది ఇండస్ట్రీ డబ్బులు ఉన్నాయి కానీ టైం లేదు.
ఓకే.
టైం స్పెండ్ అయిపోతే నా గరక నా ఘాటక, you lose your money.
హ్మ్. Yeah!
So permissions ఉన్నాయా లేదా, హెచ్ఎండిఏ, డిటీసీపీ, రేరా ఉందా లేదా అది కనుక్కోవాలి.
హ్మ్.
అట్లానే మీకు లింక్ డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నాయా, మ్యుటేషన్ కరెక్ట్ ఉందా, ఈసీ ఉందా, లీగల్ ఒపీనియన్ ఉందా, ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ ఎలా డెవలప్ చేసాడు, మొత్తం కంప్లీట్ చేస్తున్నాడా.
ఓకే. హ్మ్. హ్మ్.
Majority of the builders complete చేయరు, ఎయిటీ పర్సెంట్ చేసి వదిలేస్తారు.
ఓకే. వదిలేస్తారు.
అట్లానే కంప్లీట్ చేశాక మనకి ఎగ్జిస్టింగ్ బయర్స్ ఏమంటున్నారు మార్కెట్లో, ఎంప్లాయీస్ ఎలాగేమంటున్నారు, బ్యాంక్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది, దీని మీద ఏమైనా ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయా, ట్యాక్స్ ఇష్యూ కేసులు ఉన్నాయా, లీగల్ ఏమైనా అక్యూజ్డ్లో ఉన్నాడా, ఇవన్నీ చూసుకుంటే మీకు సమ్మరీ.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అదే ద్వారా కొనుక్కునేట్టు ఒక ప్రొఫెషనల్ ఏజెంట్ పెట్టుకోవడం ఎంతైనా అవసరం. ఎందుకంటే నువ్వు మీడియాలో ఉన్నావు, నీకు రియల్ ఎస్టేట్ నాకు తెలియపోవచ్చుగా, నేను నాకు మీడియా గురించి తెలియపోవచ్చుగా.
అవును. అవును.
నేను బేసిక్ తెలియడం వేరు, డెప్త్లో తెలియడం వేరు.
యెస్.
నువ్వు రియల్ ఎస్టేట్లో ఇన్ఫెంట్ బేబీ, నేను మీడియాలో ఇన్ఫెంట్ అయ్యి ఇన్ఫెంట్ ఎలిఫెంట్ అయితే నువ్వు ఎవరైనా కొట్టావు, ఇన్ఫెంట్లో ఏం కొడతాను?
అవును. నో.
సో ఇన్ఫెంట్ స్టేజ్ వేరు, ఎలిఫెంట్ స్టేజ్ వేరు.
ఇన్ఫెంట్.
సో మీరు ఇవన్నీ చూసుకొని కొనుక్కుంటే ఇవన్నీ మీ వల్ల కాదు కాబట్టి ఒక ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ రియాల్టర్ మా లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక నెల రెండు నెలలు వన్ ఇయర్ రోడ్డు దగ్గరికి వెళ్ళకండి. ఇరవై ముప్పై సంవత్సరాలు అనుకుంటే వాటి అనుభవం వేరు.
యాహ్!
డాక్టర్ ముప్పై సంవత్సరాలు మూడు వేలు సర్జరీలు చేసిన వాటి ఎక్స్పీరియన్స్ తక్కువని కట్ చేస్తాడు.
ఎగ్జాక్ట్‌లీ.
సెకండ్ రౌండ్లో ఒక డాక్టర్ ఉంటాడు, ఏదైనా కట్ చేయాలంటే మంచి మాటలు పెట్టి నువ్వు ఏ స్కూల్ చదువుకున్నావు, ఏ క్లాసు, ఏ మాటని సంబంధించిన కట్ చేస్తాడు.
ఆహా! కదా! హ్మ్.
టెక్నిక్ అది. నువ్వు చెప్పి కట్ చేస్తుంటే వాడు భరించాడు.
Okay. Okay. Yes.
This always slip between the cup and the lip.
Comfort. Yeah!
So ఇవన్నీ కనుక్కొని ఒక క్లారిటీ వచ్చి మీరు రియల్ ఎస్టేట్ ఏజెంట్ పెట్టుకుంటారు, వన్ టూ పర్సెంట్ తీసుకున్నా నైంటీ ఎయిట్ పర్సెంట్ సేఫ్ ఉంటుంది కదా.
హ్మ్.
మన వన్ పర్సెంట్ కోసం టూ పర్సెంట్ పెట్టుకోం, మొత్తాన్ని మునిగిపోతాం.
ఓకే. Okay.
You should not do that. Better first time second time కొనుక్కుని మీ పైసలు కొంటే పర్లేదు, మీకు అనుభవం ఉంటుంది, మీ చేతులు కాల్చుకొని ఉంటారు.
Yes.
First time second అయితే don't go directly. నా సజెషన్ అంటే చాలా ఏమైనా మంచి ఏజెంట్ ఇరవై ముప్పై సంవత్సరాలు పెట్టుకోండి, మీకు ప్రైస్ నెగోషియేషన్ వస్తుంది, వాల్యుయేషన్ అన్ని ప్రాపర్టీ చూపించేదాన్ని రిజిస్ట్రేషన్ చేసేదాకా వాడు సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు కమిషన్ ఎప్పుడు ఇస్తారంటే ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ రోజు ఇస్తారు, ముందు ఇవ్వక్కర్లేదు.
ఓకే. హ్మ్.
కొంతమంది అది కూడా తీసుకోరు, మీ దగ్గర సర్వీస్ ఇస్తారు పేరు కోసం.
అవును.
ఇప్పుడు నేను ఐదు వేలు వీడియోలు చేశాను మీ ఛానల్లోనే, more than hundred channel hundred videos ఉన్నాయి హిట్ టీవీలో.
అవును ఉమ్,
అట్లా major E T V, Suman T V, N T V, Sakshi T V అన్నింటిలో కూడా మాట్లాడుతున్నాను.
ఉమ్,
ఎందుకు మాట్లాడితే మనకు తెలిసిన పని పది మందికి షేర్ చేయాలి, మంచిగా హెల్ప్ అవ్వాలి.
Yes.
మన వల్ల లక్ష మందిని ట్రైన్ చేయాలనే ఇంపాక్ట్తో వెళ్తున్నాను నేను. ఇప్పుడు ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మందిని ట్రైన్ చేశాను.
ఓకే
అట్లా లక్ష మంది బయర్స్కి హెల్ప్ చేయాలనుకుంటా, బయర్ సెల్లర్స్కి ఇరవై ఆరు వేల మంది కంప్లీట్ చేశాను.
ఉమ్,
So with the support of media, my buyers, sellers, builders, trainees, agents, వీళ్ళందరితో సహకారంతోనే నేను ముందుకు వెళ్ళగలుగుతున్నాను.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.